ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కిం కరేయస్య సా మాయా శంకరాచార్యమాశ్రయేత్. ఓం యుక్తాహారవిహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్ సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. మనం ఈరోజు శ్రీమద్భగవద్గీత కర్మయోగం పైన మూడవ అధ్యాయంలో మూడవ శ్లోకం నుండి తొమ్మిదవ శ్లోకం వరకు దానిపైన చర్చించుకోవాలి అని మనం అనుకున్నాం. మూడవ అధ్యాయంలో మూడవ శ్లోకం, లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠ పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోఽశ్నుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనుస్ మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచారః స ఉచ్యతే. యస్త్వింద్రియాణి మనస నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తః స విశిష్యతే. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేత్ అకర్మణః. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తః సంగః సమాచర. ఇవి శ్లోకములు. మూడవ శ్లోకం నుండి తొమ్మిదవ శ్లోకం వరకు ఈ శ్లోకాలు.
మామూలుగా ఇంతకుముందు అయితే ఒకే శ్లోకం చెప్పి ఆ ఒక్క శ్లోకం గురించే మనం చర్చించుకునే వాళ్ళము. ఇప్పుడు ఒక శ్లోకం అనేది కాకుండా ఒక పది శ్లోకాలు మనం దానికి తీసుకుంటే ఆ ముందుండే శ్లోకము, తర్వాత ఉండే శ్లోకము, తర్వాత ఉండే శ్లోకంలో వాటన్నింటినీ గురించి ఒకసారి క్లబ్ చేసుకుంటే మన మనసుకు ఒక ముందు ఒక శ్లోకంలో అయితే ఆ ఒక్క శ్లోకానికి సంబంధించినటువంటి విషయమే దొరికేది. ఇప్పుడు పది శ్లోకాలు కాబట్టి పది శ్లోకాలలో మనం ఆ విషయాన్ని మరింత కొద్దిగా బ్రాడ్గా థింక్ చేసేదానికి ఉంటుంది. పైగా ఆ విషయాన్ని అర్థం చేసుకోవడం కూడా కొద్దిగా మనకు బాగా సులభంగా ఉంటుంది. అందువలన మనము ఇక్కడ మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే ఒక ఏడు శ్లోకాలు మనం ఇక్కడ తీసుకున్నాం. ఆ ఏడు శ్లోకాల గురించి మనకు కర్మయోగంలో చాలా ముఖ్యంగా ఉండేటువంటి శ్లోకాలు ఇవి ఉంటాయి. కాబట్టి దీనిపైన మనం కొంచెం బాగా అర్థం చేసుకోవాలి. సరే, మనం ఏమనే మాత్రం దీని గురించి అవగాహన ఉంది, ఎట్లా అవగాహన ఉంది అనేటువంటి దానిపైన కొద్దిగా మీరు ఏమేమి అర్థం చేసుకున్నారు, ఎట్లా అర్థం చేసుకున్నారు అనేటువంటి దాన్ని మీరు చెప్పాలని తెలియజేస్తున్నాను. చెప్పండి, ఎవరు చెప్తారు ముందు? శేఖర్ రెడ్డి గారు మీరే చెప్పండి ముందు.
స్వామి ఎవరైనా చెప్పినాక మళ్ళీ చెప్తారు.
సరే, శేఖర్ శేఖర్ చంద్రశేఖర్ స్వామి చెప్పండి.
నేను చెప్పాను స్వామి,
చెప్పండి చెప్పండి.
ఈ అధ్యాయంలో కర్మయోగం గురించి భగవానుడు తెలుపుతున్నాడు. ప్రపంచంలో కర్మ చేయని వాడు ఎవడు ఉండడు అని, వారి వారికి నియమితమైన కర్మలను వారు తప్పక నిష్కామ బుద్ధితో ఆచరించవలను అని చెప్తున్నారు. పూర్వం ఈ లోకంలో సాంఖ్యులకు అంటే తత్వ విచార తత్వ విచారణ పరులకు జ్ఞానయోగము, యోగీశ్వరులకు కర్మయోగమును రెండు విధములకు కర్మలను తెలిపినారు భగవానుడు. మనుజుడు కర్మలను ఆచరించకపోవటం వలన ఆత్మ స్వరూప స్థితిని పొందజాలడు. కర్మ త్యాగం చేయుట మాత్రం మాత్రమున మోక్ష స్థితికి ఎవడను పొందజాలడు, మోక్ష స్థితిని ఎవడు పొందజాలడు. ప్రకృతి వలన పుట్టిన గుణములే గుణములచే ప్రతి వారును కర్మలకు కర్మలను ఆచరించుతూనే ఉన్నారు.
సర్వులకు కర్మ అనివార్యమైనది అని పలుకుతున్నాడు. ఎవడు కర్మేంద్రియ జ్ఞానేంద్రియములను బలవంతంగా అణిచిపెట్టి మనస్సు చేత ఇంద్రియముల యొక్క శబ్దాది విషయములను చింతించు వాడు చింతించునో వాడు మూఢుడు అని చెప్పబడుచున్నారు. కావున మనస్సుకు ఇంద్రియములను వశపరుచుకొని ఆసక్తి లేని వాడై ఇంద్రియముల ద్వారా కర్మయోగాచరణం గావించునో అతడు శ్రేష్ఠుడు. కావున నీవు శాస్త్రముకు సంబంధించిన కర్తవ్య కర్మలను చేయుము, అదే ఉత్తమము. అట్లు చేయనిచో ఈ శరీర పోషణం కూడా జరుగుట అసాధ్యము. కావున నీవు కర్మలు చేయుటలో ఆసక్తి రహితుడై యజ్ఞములకు సంబంధించిన కర్తవ్య కర్మలను అని చేయుము అని భగవానుడు అర్జునునికి తెలిపినాడు.
సరే, మంచిది. నెక్స్ట్ దాసు గారు చెప్పండి.
స్వామి మూడు నాలుగు రోజులు స్వామి నైట్ క్లాస్ వినక ఫోర్ డేస్ అయింది స్వామి.
స్వామి, ఇప్పుడు బుక్లో చదివితే దానివల్ల ప్రయోజనం అట్లా కాదు, దానికి మీరు చెప్పినట్లు మనం ప్రాక్టికల్గా ఏం చేస్తున్నాము అనేది ముఖ్యం స్వామి.
అవును
మనం చదివేదైతే నాకు కూడా అది ఆయన చెప్పింది అంతా నేను కూడా ఇలా రెండు మూడు సార్లు చదివినా ఫస్ట్ నుంచి. అట్లా కాకుండా మనము కర్మయోగము జ్ఞానయోగం గురించి పూరా మనం ఎంత ఉన్నాము, మన స్థాయి ఏమి, దాంట్లో దాన్ని అర్థం ఎంతవరకు చేసుకుంటున్నాము, మనం అలా ఉండగలుగుతామా లేదా అనేది ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నాను.
అవును చెప్పండి.
మనసు అయితే మనం ఎంత ఒకసారి అది చెప్పినాము కదా, జ్ఞా జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలను కంట్రోల్ చేస్తాం, కానీ మనసును కంట్రోల్ చేయలేము. మనం మనం ఏం చేసినా నిష్కామ కర్మ చేయాలని ఇంకోటి అన్ని అంటాం, కానీ ఆ ఫలితం ఆశించకుండా ఒక పని చేస్తే అది ఏదో దానివల్ల ఫలితం ఆశించకుండా పోతే మనకు అదే ఇది మార్గము అని ఉంది స్వామి. దానికి ట్రై చేస్తున్నాము. నాకు తెలిసిందే చెప్తున్నాను.
అట్లే చెప్పండి.
కష్టంగా ఉంది మనసును కంట్రోల్ చేసుకునేది మాత్రం చాలా కష్టంగా ఉంది నా వల్ల అయితే. మిగతా వారి గురించి నాకు తెలియదు, కానీ నేనైతే ట్రై చేస్తున్నాను, కానీ కొంత ఇబ్బందిగానే ఉంది. పలు విధాలుగా బయటకు వెళ్ళిపోతాను ఏదో రూట్లో, ఎంత కంట్రోల్ చేసుకున్నా ఉండడం లేదు. బట్ ట్రై
బయట పోవాలా, పోయి చెయ్యాలా,
పోయి చేయాలా. అంటే ఈ కర్మ చేయటం చేస్తాం ఖచ్చితంగా, కర్మ చేయండి మన చేత కాదు. ఏదో పని కర్మ అనేది ఏ పని చేసినా కర్మే కదా, ఏదో పని చేయాల్సిందే మేమైతే, మనమైతే.
కర్మ చేయాల్సిందే.
అది నా ఒపీనియన్.
కర్మ చేయాల్సిందే, కానీ కర్మ చేస్తూ కర్మ చెయ్యకుండా ఉండుటెట్లా అనేది అక్కడ చూడాలి.
అది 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 తెలుసుకోలే.
స్వామి స్వామి కర్మలు చేస్తాం స్వామి, ప్రతి ఒక్కరు కర్మలు అనేది చేస్తుంది స్వామి. ఆ కర్మ చేసేదాన్ని ప్రతి ఒక్కటి దాని మీద కర్తృత్వం భోక్తృత్వం లేకుండా ఇవి జరిగేవి జరుగుతుంటాయి అని వీటిని సాక్షిగా చూడాలి స్వామి. అది సాక్షిగా చూస్తే ఉండే స్వామి. ఆ సాక్షి భావన చూడలేకుండా పోతున్నాం స్వామి.
మాటలోనే చెప్తాం స్వామి, సాక్షిగా చూడాలంటే అయ్యే పని అది కాలేదు స్వామి, ఇంకా ఆ స్థాయికి రాలేదు.
మంచిది. రామరెడ్డి గారు, రామరెడ్డి గారు వచ్చి ఆడ వెళ్ళిపోయినారు అప్పుడే. సరే. మురుగేష్ స్వామి,
కర్మ కర్మ చేసి కూడా చేయనట్లు ఎట్లా అంటే ఒక ఉదాహరణ చెప్తాను స్వామీజీ.
చెప్పండి చెప్పండి.
మనము రైల్లో పోతా ఉంటాం స్వామీజీ. రైల్లో పోయేటప్పుడు ఈ పక్కన చూస్తే ఆ చెట్లు, ఇండ్లు, ఊర్లు అన్నీ పోతా ఉన్నట్టు తెలుస్తుంది మనకి. కానీ పోతా ఉండేది మనము, అవి పోలేదు. యాక్చువల్గా అవి అక్కడనే ఉన్నాయి. మనకెట్లా తెలుస్తుంది? అవి పోయినట్టుగా, అవి కర్మ చేసినట్టుగా, అవి కదిలిపోయినట్టుగా మనకు తెలుస్తుంది. కానీ ఆడ కర్మ జరగలేదు, జరిగిండేదంతా మన దగ్గరనే. మనమే రైల్లో పోతా ఉన్నాము. ఆ మనిషిని మనం నుంచినే కర్మ జరుగుతా ఉంది, కానీ ఆవిడ నుంచి కర్మ జరగలేదు. కర్మ జరిగినట్లు తెలిసినా కర్మ చేయి, కర్మ జరగలేదు అది. అదే అంతే స్వామి.
దాన్ని దాన్ని ఆత్మస్వరూపానికి అన్వయం చెయ్యి.
ఆత్మస్వరూపం.
ఆత్మస్వరూపానికి అంటే ఇప్పుడు కథలనేది ఆత్మ,
అవును, ఆత్మ కథ
కర్మ కర్మ ఆత్మ చేయలేదు,
చేయలేదు.
చేస్తూ ఉండేది శరీరము, ఇంద్రియాలు, మనస్సు కర్మ చేస్తున్నాయి.
అవును స్వామి.
శరీరము, మనస్సు, ఇంద్రియాలు కర్మ చేస్తున్నాయి. ఇప్పుడు కర్మ చెయ్యనిది ఆత్మ. నేను ఇప్పుడు ఆత్మనా లేదా ఇదా?
ఆత్మ ఆత్మ కర్మ చేయలేదు,
కాబట్టి కర్మ చేస్తున్నది శరీరం, మనస్సు, ఇంద్రియాలతో ఇది చేస్తూ ఉంది. నేను ఆత్మస్వరూపుణ్ణి, కర్మ చేయడం లేదు, నేను కర్మ చేయడం లేదు అని ఆ ఆ అనుభూతి అక్కడ రావాల.
చేయడం లేదు.
కర్మ చేస్తూ ఉంటే కూడా అది రావాల.
వస్తే అది కర్మయోగం అవుతుంది. అర్థమవుతుందా?
అర్థమైంది స్వామి.
సరే.
కర్మ చేస్తా ఉండేది ఇంద్రియాలు, మనస్సు అవన్నీ కర్మ చేస్తున్నాయి. ఆత్మ కర్మ చేయడం లేదు, కర్మ చేయడం లేదు ఆత్మ. అదే స్టెబిలిటీగా అట్లే ఉంది. కానీ కర్మ చేస్తా ఉండేది ఇవి. ఇది ఆత్మయోగం,
కర్మయోగం.
కర్మయోగం.
అదే వస్తుంది, మళ్ళీ లాస్ట్లో చెప్పుకుందాం దాని గురించి కొద్దిగా నేను మళ్ళీ చెప్తాను. నెక్స్ట్ మురుగేశ్వరం చెప్పండి.
కర్మ కర్మనిష్టలు రెండు విధానాలు. సాంఖ్యులకు జ్ఞానయోగము, యోగులకు కర్మయోగం, రెండు విధాలుగా ఉంది. అది కర్మ, ప్రతి మనిషి కర్మ చేయని వాడు ఎవడు లేడు. మానవ జీవితము, మానవుడు ప్రతి వ్యక్తి కర్మ చేయాల్సే ఉంది. దా కర్తవ్య కర్మ, నిషిద్ధ కర్మ, నై నైమితిక కర్మ, నిత్య కర్మ, ఈ కర్మలంతా చేస్తూ జీవనానికి కావలసిన అర్థాన్ని సంపాదించుకుని దాంతో జీవిస్తూ దాన్ని యోగంగా మార్చుకోవాల. కర్మనే కర్మయోగంలో ఉండే సమయంలో ఆత్మానుభూతిని పొందుతూ ఈశ్వరార్పణ బుద్ధితో కర్మ చేయి ఈశ్వరునికి సమర్పణం చేయాల్సిందిగా అది కర్మయోగము. అది ఆ అటువంటి కర్మలో మనిషి జీవించాలనేసి నా ఉద్దేశం స్వామి.
సరే, నెక్స్ట్
నిషిద్ధ కర్మ శాస్త్రానికి అనుగుణంగా శాస్త్ర పద్ధతి ప్రకారంగా చేయమని చెప్పారు.
శాస్త్ర శాస్త్ర విధానంగా చేయాల కర్మ,
శాస్త్రవిహిత కర్మలు,
శాస్త్ర విహిత కర్మలు చేయాల్సింది. నిషిద్ధ కర్మలు ఉంది, ఐదు కర్మలు ఉంది. ఆ కర్మలను బట్టి మనము ఏది మనకు కావాల్సిన ఆత్మానుభూతిని పొందేది ఏ కర్మని చేయాల. దాంట్లో ఆ కర్మలు యోగం యోగంగా మార్చుకోవాలి, కర్మని యోగంగా మార్చుకోవాలి.
అది నెక్స్ట్ శివ్ చెప్పండి.
నేను చెప్తాను స్వామి. ఈశ్వర జ్ఞానాన్ని పొందేదానికోసము శాస్త్రం రెండు మార్గాలు చెప్పింది మనకు, కర్మ జ్ఞాన మార్గము అని. జ్ఞాన నిష్టలో ఉండే యోగ్యత ఉండే వాళ్ళకి జ్ఞాన మార్గము, ఆ యోగ్యత లేకుండా ఉండే వాళ్ళకి కర్మ మార్గం, నిష్కామ కర్మ మార్గం.
ఉమ్, ఉమ్,
నిష్కామ కర్మ చేసి మన మనశ్శుద్ధి సంపాదించుకొని తర్వాత జ్ఞాన నిష్టకి యోగ్యత సంపాదించుకొని ఈశ్వర జ్ఞానాన్ని తెలుసుకునే మార్గం.
ఉమ్,
అది స్వామి.
ఉమ్, ఉమ్. సరే, వెరీ గుడ్, బాగుంది. ఉమ్, నెక్స్ట్ శివభూషణమ్మ గారు చెప్తారా?
రాలేదు.
వచ్చినారు వచ్చినారు. శ్రీదేవమ్మ గారు.
నమస్తే గురుజీ.
ఆ, హరి ఓం.
హలో.
చెప్పండి.
ఆ, సార్ వీళ్ళ అందరూ చెప్పేశారు సార్. చెప్పే చెప్పింది నాకు ఇంకా చెప్పాల్సింది ఏంటంటే, ఈ కర్మయోగంలో కర్మ మనం ఆ చెయ్యకుండా విడిచిపెట్టను లేము. కర్మ చేస్తే దాని ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది.
ఉమ్,
ఆ ప్రతిఫలం వచ్చినప్పటికీ కూడా దానితో అంటకుండా, దాని మీద ఆ దాని దాని ప్రభావం మన మీద పడకుండా ఉండే విధముగా మనము ఏ విధంగా ఉండాలి అని చెప్పబడింది స్వామి.
ఉమ్, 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 ఉమ్,
దాని ప్రభావం మన మీద పడకూడదు. ఆ స్వరూప స్థితిలో మనం ఉండగలగాలి.
ఉమ్, ఉమ్,
ఉండగలిగినప్పుడు ఈ కర్ అది కర్మయోగంగా మారి మారిపోతుంది.
ఉమ్,
దాని ప్రభావం మన మీద పడనప్పుడు దాని ఎఫెక్ట్ మన మీద ఏమి ఉండదు. మనం నిర్మలంగా ఉంటాము.
ఉమ్,
ఆత్మస్వరూపానికి మనం దగ్గరగా ఉంటాము. ఆ స్థితికి రావడానికి మనకి యోగ్యత కూడా వస్తుంది అని అనుకుంటున్నాను
ఉమ్, ఉమ్, ఉమ్,
అని చెప్పబడింది. ఏ విధమైన శాస్త్రానుసారం మనకి ఏమైతే కర్మలు ఉన్నాయో వాటిని చెయ్యాలి.
ఉమ్,
చేస్తూనే వాటి నుంచి ఏ విధంగా విడిపడి ఉండాలి అనేది చెప్పబడింది అని అనుకుంటున్నాను సార్.
ఉమ్, ఉమ్, కరెక్టే. ఉమ్, బాగుంది, బాగుంది అమ్మగారు. నెక్స్ట్ శివభూషణమ్మ గారు. అమ్మగారు ఏదో బిజీలో ఉన్నట్లుగా ఉండారు. సరే. ఆ, బాబు స్వామి.
నమస్తే స్వామి.
హరి ఓం.
శోకంలో ఉన్న అర్జునునికి ఇక్కడ ప్రతి ఒక్కరు శోకంలోనే ఉంటారు స్వామి. అది మనం కొందరు గమనించరు. దీంట్లోనే మనము ఈ ప్రపంచంలోనే ఆనందాన్ని ఎతుక్కుంటూ ఉంటాము. ఈ మూడు గుణాలతో కూడిన ప్రపంచంలోనే ఆనందాన్ని, జగత్తులోనే ఆనందాన్ని ఎత్తుక్కుంటూ ట్రై చేస్తూ ఉంటాము. ఇక్కడ ఆనందం లేదు అని ఎప్పుడు ఎలాగో ఒకలాగా మన కర్మలు పుణ్య సంస్కారాలు ఎలాగో ఉండి మార్గం గీత బోధ బోధించే వాళ్ళ దగ్గర తీసుకోపోయినప్పుడు మనకి అసలు మనం నిజంగా ఎలా ఉన్నాం అనేది ఒక వస్తుంది, మనకు తెలుస్తుంది. ఇక్కడ శోకంలో ఉన్న అర్జునునికి శోకంలో ఇప్పుడు శోకం అంటే అతను దుఃఖంలో ఉన్నాడు. దుఃఖంలో ఎందుకు అంటే తన వాళ్ళు అనే మోహంలో ఉన్నాడు, అంతేగాని అతను ఏమో ఏమో చంపుతా ఉన్నా అనే దీంతో ధర్మంతో ఏమి లేదు. అక్కడ తన వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళని నేను చంపుకుంటున్నాను అనే బాధ దీంతో దుఃఖంలో ఉన్నాడు. అక్కడ భగవానుడు బోధిస్తాడు. ఇక్కడ భగవానుడు బోధిస్తాడు ఎలాగ మనం తీసుకుంటే సరిపోతుందని నేను అనుకుంటున్నాను స్వామి. డైరెక్ట్ గా భగవానుడు దుఃఖంలో ఉన్న అర్జునునికి బోధిస్తున్నాడు. అర్జునుడు అంటే మనం అందరూ ఇక్కడున్న మేము అర్జునుడు లాగే తీసుకుంటున్నాము. అర్జునుడు ఇక్కడ సెకండ్ థర్డ్ చాప్టర్ కాకముందే అక్కడ బోధించాడు స్వామి. జ్ఞాననిష్ట కర్మనిష్ట అని రెండు బోధించేసినాడు. కర్మయోగం సాధ్యం సాధనము, జ్ఞానయోగం సాధ్యము. కర్మయోగం చేస్తూ ఉంటే జ్ఞాననిష్టకి అర్హత లభిస్తుంది అనేసి తీసుకోవాలి స్వామి. ఇప్పుడు కర్మయోగం నుంచినే మోక్షం అనేది పొందేది అసాధ్యము. కర్మలు చేస్తూనే ఉంటే కర్మ నుంచి జ్ఞాన మోక్షాన్ని పొందడం అసాధ్యం. జ్ఞాననిష్ట జ్ఞానం నుంచి కేవలం జ్ఞానం నుంచి ఒక మోక్షం పొందొచ్చు. నేను జ్ఞానం నుంచి మోక్షం పొందాలంటే దానికి బ- సాధనము కర్మయోగం. కర్మయోగం చేస్తూ ఉంటే జ్ఞాననిష్ట కలిగి దాని తద్వారా మోక్షంనే చేరుతాడు. దానికి అర్జునుడి ఇక్కడ ప్రశ్న స్వామి, కర్మ కర్మ కంటే జ్ఞానం గొప్పదన్నప్పుడు నువ్వు నన్ను కర్మయోగమే ఎందుకు చేయమంటున్నావు? నువ్వు నాకైతే కరెక్ట్ గానే చెప్పి ఉంటావు, కానీ నా మోహ బుద్ధికి అంతుపట్టట్లేదు. నువ్వు ఏదో ఒకదాన్ని నాకు ఏది శ్రేయస్కరమో అది నాకు తెలియజేయి అని రెండు శ్లోకాల్లో ఉంది స్వామి. ఇప్పుడు ఒకటో రెండో శ్లోకంలో ఇక్కడ భగవానుడు దాని గురించి వివరిస్తున్నాడు స్వామి. భగవానుడు ఈ లోకము రెండు రకముల నిష్టను పూర్వం నాదే చెప్పబడింది అని స్టా- చెప్పినాడు స్వామి. పూర్వం అంటే సృష్టి ఆరంభించినప్పుడు భగవా ఉండేది భగవానుడు. ఇక్కడ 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 చెప్తున్నది భగవానుడు, అక్కడ బేస్ భగవానుడు చెప్తున్నాడు. సో ఆరంభించేటప్పుడు రెండు విధాలుగా ఉన్నాయి. ఒకటి కర్మయోగము, రెండు జ్ఞానయోగము. కర్మయోగము కర్మయోగం ఏంటంటే ఇప్పుడు క- పాప మనం చేసుకో ఉంటాం స్వామి. ఇప్పుడు పూర్వకర్మలు మనలో ఉంటాయి, అవన్నీ దగ్ధం కావడానికి కర్మయోగం చేయాలి. కర్మ ప్రతి ఒక్కరు చేస్తా ఉంటారు. కర్మయోగం ఎప్పుడు తీర్చిదిద్దుకున్నావని మనకు ఒక ఐడియా వచ్చిందో అప్పుడు నువ్వు మార్గంలో ఉన్నట్లు లెక్క. కర్మయోగంలో ప్రాపంచికంలో ఉండే వాళ్ళకి మనకి ఏం తేడా లేదు. కర్మయోగంగా ఎప్పుడు మనం తీర్చిదిద్దుకోగలుగుతామో అప్పుడు మనం వాళ్ళకి మనకి కొంచెం డిఫరెన్స్ ఉంది అని మనము కొంచెం చూసుకోగలుగుతాం స్వామి. కర్మయోగం సముచ్చయం రెండు కలిపి చేయొచ్చు కదా అంటే ఆ సముచ్చయం కుదరదు, సముచ్చయం కుదరదు స్వామి. పెరుగులాగి ఇప్పుడు నెయ్యి వేసుకొని వామిట్ అయిపోతుంది. ఫస్ట్ పప్పు పెరుగు ఇది నెయ్యి వేసుకొని తినేసిన తర్వాత పెరుగు తినాలని ఒక ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. వన్ బై వన్ ఇప్పుడు స్టెప్ ఒక ఆ, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ క్లాస్ పిల్లోడు వస్తాడు, ఇంటర్మీడియట్ పిల్లోడు వస్తాడు. ఇద్దరిని ఒకే క్లాస్ చదవమనే కాదు కదా స్వామి, ఒక్కొక్కరిని ఒక్కొక్క స్టెప్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మా భగవంతునికి తెలుస్తుంది ఇప్పుడు నా స్థాయి ఏమని, నేను మాట్లాడేదాన్ని బట్టి చెప్పగలుగుతాను నేనే స్థాయిలో ఉన్నాను అనేసి. ఎందుకంటే ఈ స్థాయిని దాటుకొని వెళ్ళింటారు కాబట్టి, ఈ స్థాయిని దాటేసి ముందరికి వెళ్ళింటారు కాబట్టి ఏ స్థాయిలో ఉన్నాడు నేను మాట్లాడే మాట బట్టే చెప్పేయచ్చు నేను ఏ ఏ వేలో ఉన్నాను అనేసి. దాన్ని బట్టి నాకు నిర్ణయిస్తారన్నమాట. ఇప్పుడు నేను పోతేనే భగవంతుడు బోధిస్తాడు, అంతేగాని అందరిని ఎదుర్కొని వచ్చి భగవంతుడు బోధిస్తాడు. భగవంతుడు ఎందుకు బోధిస్తాడంటే భగవంతుని దగ్గరికి మనం మేము ఎందుకు వెళ్తాం, ఇప్పుడు దుఃఖంలో ఉన్నాను కాబట్టి వెళ్ళినాం. వేరే మార్గాలు ట్రై చేసి ఉంటారు కొందరు, వేరే వేరే అన్ని చూసి ఉంటారు. అట్లా ఇక్కడ పోయినప్పుడు ఇక్కడ మనం దుఃఖంలో ఉన్నాం మనం పోయినప్పుడు భగవంతుడు ప్రీతితో మనకు బోధిస్తాడు. అది ఫస్ట్ శ్లోకం అనుకుంటున్నా స్వామి. సెకండ్ ఫోర్త్ వన్ వచ్చి నా కర్మను కర్మను ఆరంభించకపోవటం వల్ల మానవుడు కర్మ సంబంధం లేని జ్ఞాననిష్ట పొందడు. కర్మలు చేయకుండానే జ్ఞాననిష్ట కలుగుతుందంటే కలిగే ఛాన్సే లేదు అని క్లియర్ గా చెప్పేసినాడు ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు అన్నం ప్రిపేర్ చేయకుండా ఆకలి తీరదు కదా స్వామి. తిన తినడం తీరడం, ఆకలి తీరడం తినడమే. కానీ అన్నం ప్రిపేర్ చేయకుండా ప్రాసెస్ తెలియకుండా అగ్గంటించాలి, బియ్యం పెట్టాలి, దాంట్లో నీళ్లు పోయాలి, ఉడికించాలి, తర్వాత దించుకొని కలుపుకొని తినేది వేరే. కానీ ఆ అన్నమే చేయకుండానే ఆకలి తీరదు కదా. ఆకలి తిన తినడం జ్ఞానం, కానీ దానికి ప్రాసెస్ అనేది కర్మయోగం. ఆ కర్మయోగం చేస్తూ కర్మయోగం చేస్తూ ఉంటే మనకు ఒక అర్థమవుతుంది. కాబట్టి కర్మయోగాన్ని మనం ఇక్కడ జ్ఞాననిష్ట పొందడం కుదరదు అని క్లియర్ గా చెప్పేసినాడు స్వామి. కర్మయోగాన్ని ఆచరిస్తూ ఉంటేనే జ్ఞాననిష్ట తర్వాత సాధ్యం అవుతుంది. నైకచ్చి క్షణమపి, ఏ క్షణమైనా ఎవడైనా ఏనాడైనా క్షణకాలము కర్మం చేయకుండా ఉండడం కుదరదు. ఎవ్వరూ ఒక క్షణం కూడా కర్మ చేయకుండా ఉండడం అనేది అసంభవం. ఎందుకంటే ఇది త్రిగుణాత్మకమైన జగత్ స్వామి, ప్రకృతి స్వామి. సత్వగుణము, రజోగుణము, తమో గుణంతో కూడి ఉన్నది కాబట్టి ఈ కూడి ఉన్న ప్రకృతిలో ఒక క్షణమైనా కర్మ చేయకుండా ఉండటం అనేది కుదరదు. ఖచ్చితంగా కర్మ చేస్తూనే ఉంటాడు. ఆ కర్మని కర్మయోగంగా ఎలా మార్చుకోవాలి, ఆ కర్మకు నేను కర్తనా కాదా, నేను చేయకపోయినా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉందా, నేను చేస్తూనే జరుగుతూ ఉందా అనేది ఫస్ట్ ఆలోచిస్తే మనకి అర్థమైతుంది స్వామి. ప్రశ్న వేసుకుంటూ ఉంటే ప్రతి ఒక్కటి ఇప్పుడు ఎవరో చెప్తా ఉన్నారు మనం వినేస్తా ఉన్నామంటే అది ఎప్పటికీ అంతే, అది పోతూనే ఉంటుంది స్వామి. అది పూర్వ దీంట్లో పడిపోతుంది. ఏడో దేవుడు ఉన్నాడు, మనం ఈడున్నాము, దేవుణ్ణి మనం తెలుసుకుంటాము అని ఉంటుంది. ప్రతి ఒక్కటి క్వశ్చన్ వేస్తా ఉంటే మనకు తెలుస్తూ వస్తుంది. క్వశ్చన్ వేస్తూ ఉంటే దానికి ఆన్సర్ లభిస్తూ ఉంటుందని నేను అనుకుంటున్నాను స్వామి. ఈ గుణాలు ఎలా ఉన్నాయి, ఎందుకు ఎందుచేత ఉన్నాయి అనేది మనకి తెలుస్తుంది. తర్వాత కర్మేంద్రియాన్ని సంయమ్య అస్తి మనసా స్మర.
వ్యామ్ ఇది మనసుతో కర్మ కర్మేంద్రియాలను జ్ఞానేంద్రియాలని కదలకుండా చేసేసి నే- నేను ఒక జ్ఞాననిష్టలో ఉన్నాను అనేసి ఏం తెలియకుండా ఎలా ఉన్నవాడు అ- చాలా మిథ్యాచారుడు, అంటే తప్పు నడవడి గలవాడు అని ఇక్కడ ఈ శ్లోకంలో చెప్తున్నారు స్వామి. ఆరో శ్లోకంలో తప్పు నడవడిలో ఉన్నాడు అతను. నేను జ్ఞానం పొందైనానంటే ఆ వీడికంటే కర్మ చేసేవాడు గొప్ప అని నెక్స్ట్ దీంట్లో చెప్తారు, నెక్స్ట్ శ్లోకంలో చెప్తారు స్వామి. మనస్సుని కంట్రోల్లో పెట్టుకొని కర్మలు చేస్తూ ఉంటే ఇప్పుడు సో- ఇప్పుడు రజోగుణంలో ఉంటే సత్వగుణానికి పోవడానికి దారి చూపిస్తుంది స్వామి. ఇప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉంటాను, ఎందుకు ఈ పని చేస్తున్నాను అనే ఆలోచన ఆలోచిస్తాడు అక్కడ.
ఉమ్.
నొప్పి అయినప్పుడు అది ఏది ఇది అని ఆలోచిస్తాడు. అదే తమో గుణంలో ఇరు కూర్చొనేస్తే తమో గుణం ఆ బాడీ కూడా సహకరించకుండా అయిపోతుంది కొన్ని రోజులకి. తమో గుణం ఏం చేస్తుందంటే ఇప్పుడు ఆ బాడీ కూడా నెక్స్ట్ సహకరించకుండా అయిపోతుంది. అదే రజోగుణంలో ఉంటే వాడు సత్వగుణంలోకి పోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. తమో గుణం నుంచి సత్వగుణం పోవడానికి చాలా క్రిటికల్ అని ఇక్కడ ఆరో శ్లోకం ఏడో శ్లోకం చెప్పినారు స్వామి.
ఉమ్.
ఎనిమిదో శ్లోకంలో నిత్య కర్మ నిత్య కర్మను చేయుము అంటే నిత్య కర్మలను ఖచ్చితంగా చేస్తూ ఉండాలి.
ఉమ్.
కర్మ లేకుండా కంటే కర్మ నీకు దేహయాత్ర ఖచ్చితంగా కర్మలు చేస్తూ ఉండాలి స్వామి. నిత్య కర్మ శాస్త్రం విధించిన నిత్య కర్మలు చేస్తూ దేహయాత్రకి ఏది కావాలనో అది కర్మను చేస్తూ ఉంటే అప్పుడు జ్ఞానాన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని అధ్యయనం చేస్తుంటే తనకి కర్త కర్మ కర్మయోగము, కర్మ అంటే ఏమి, జ్ఞానం అంటే ఏమి, శాస్త్రం అధ్యయనం చేస్తుంటే తనకి తెలుస్తూ వస్తుంది స్వామి. ఇక్కడ ఇక్కడ శ్లోకం అనుకుంటున్నాను తొమ్మిది. ప్రతి ఒక్కటి ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి స్వామి. ఇప్పుడు కర్త నేను అనుకొని చేస్తే ఆ దాంట్లో బంధించిపోతుంది స్వామి. ఇప్పుడు నేను ఒక పని చేస్తున్నాను, ఇప్పుడు ఏమన్నా ఒక జాబ్ పోతున్నాను, ఫిఫ్టీ థౌసండ్ శాలరీ నాకు వస్తా ఉంది అనే దాంతో చేస్తే నెక్స్ట్ నేను హైక్ కోరుకుంటాను. ఫిఫ్టీ వాడికి వాడు తక్కువ పని చేసినాడు, వాడికి ఎక్కువ శాలరీ ఇస్తారు, లేదా నాకే ఎక్కువ ఇస్తున్నారు, లేదా నాకు హైక్ ఇవ్వలేదు, ఇలా నేను కోరుకుంటూ.